తీహార్ జైల్లో గత ఐదు నెలలుగా ఉన్నటువంటి ఎమ్మెల్సీ కవితకు బెయిల్ మంజూరైంది. దీంతో సంబరాలు జరుపుకున్నారు బీఆర్ఎస్ నేతలు. దేశవ్యాప్తంగా పెను సంచలనం సృష్టించిన ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో అరెస్టై దాదాపు ఐదు నెలల సుదీర్ఘ నిరీక్షణ తర్వాత తీహాడ్ జైలు నుండి బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత విడుదలయ్యారు. సుప్రీంకోర్టు ఇవాళ ఆమెకు బెయిల్ మంజూరు చేయడంతో జైలులో విడుదలకు సంబంధించిన ప్రక్రియ మొత్తం ముగిసింది. అనంతరం ఆమె జైలు నుండి బయట అడుగుపెట్టారు. జైలు వెలుపల బీఆర్ఎస్ శ్రేణులు ఆమెకు ఘన స్వాగతం పలికారు. మాజీ మంత్రులు కేటీఆర్, హరీష్ రావు, కవిత కొడుకు, బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు, నేతలు స్వాగతం పలికారు. దీంతో తీహాడ్ జైలు ప్రాంగణం సందడిగా మారింది. పార్టీ కార్యకర్తలను ఉద్దేశించి ఆమె మాట్లాడే అవకాశాలున్నాయి. జైలు నుండి నేరుగా ఢిల్లీలోని పార్టీ ఆఫీస్కి కవిత వెళ్లనున్నారని తెలుస్తోంది. ఆమె వెంటే సోదరుడు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్, ఇతర నేతలు ఉన్నారు.
जरूर हम फाइटर है, हम लड़ेंगे, हम अपने आप को बिल्कुल बेगुनाह साबित करेंगे। Thank you so much. జై తెలంగాణ. ఎవరి గురించి చెప్పే అవసరం లేదు, ఎవరి గురించి చెప్పే అవసరం లేదు. మనము, నేను తెలంగాణ బిడ్డను, నేను కేసీఆర్ బిడ్డను, నేను తప్పు చేసే ప్రసక్తే లేదు. నేను మొండిదాన్ని, మంచిదాన్ని. అనవసరంగా జైలుకు పంపి నన్ను జగమొండిని చేసిండ్రు. ఇంకా ప్రజాక్షేత్రంలో గట్టిగా పనిచేస్తాం, కమిట్మెంట్ తో పనిచేస్తాం, అందరితో కూడా నిలబడి ఉంటామని తెలియజేస్తున్నాం. We were always tough, we are fighters, we will fight it out legally, we will fight it out politically. We were always tough. By sending us to jail illegally, they only made B R S and K C R's team unbreakable. Thank you. Jai Telangana, Jai Hind.
Sun Life multi speciality hospital ప్రజలకు నిరంతర వైద్య సేవలు అందిస్తున్న హాస్పిటల్. డయాబెటాలజీ, స్టెమ్ సెల్ ఫిజిషియన్లో ఇండియాలోనే మొదటి డాక్టర్గా పేరుగాంచిన డాక్టర్ విజయ్ భాస్కర్ గారు అత్యాధునిక విజ్ఞాన పరిజ్ఞానంతో, అంతర్జాతీయ ప్రమాణాలతో సామాన్యులకు సైతం అందుబాటులోకి తెచ్చారు సన్ లైఫ్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ను. అనుభవజ్ఞులైన వైద్యులతో అన్ని రకాల వైద్య సేవలు, ఆపరేషన్స్, సర్జికల్ ఎమర్జెన్సీలు, ప్లాస్టిక్ సర్జరీలు చికిత్స అందించనున్నారు. ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఫార్మసీ మరియు అంబులెన్స్ సౌకర్యము కలదు. సంప్రదించండి Sun Life multi speciality hospital, Dammaiguda. Contact number eight one two one six seven eight two three four, nine seven double zero nine seven double one double zero.